శ్రీ చౌడేశ్వరి దేవి తొగట వీర క్షత్రియ సభ్యులకు, తొగట వీర క్షత్రియ కుల బాంధవులకు నా నమస్కారం. నా పేరు బండారు సూర్యనారాయణ. 21వ తేదీ జరగబోయే కళ్యాణ ఎలక్షన్లో నేను ప్రెసిడెంట్ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నా యొక్క గోడగడియారం గుర్తుపై మీరు ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుతూ, ఇక నా ప్రత్యర్థులు ఈరోజు ఒక వీడియో ముఖంగా తెలిపి ఉన్నారు. 70 లక్షలు లెక్క ఉంది అంటున్నారు, 30 లక్షలు అప్పించిన అంటున్నారు, 40 లక్షలు జేబులో వేసుకున్నారా, ఎక్కడుందో తెలియదు అంటున్నారు. ఇంత కళ్యాణంలో ఉండే నిధులకే ఎక్కడుండే తెలియకుండా మీరు పోటీ చేస్తూ తెలుసుకోకుండా మాట్లాడుతూ చేయడం చాలా హాస్యాస్పదం. 30 లక్షల అప్పులు అందరికీ ఎవరికి ఇచ్చింది ప్రోనోట్లు బాండ్లు ఉన్నాయి, అవి ప్రెసిడెంట్ దగ్గర ఉంటాయి. 29 లక్షలు మన పల్లా శేషయ్య గారి దగ్గర నిల్వ ఉంది నగదు రూపంలో. ఇక ఈ మార్చి తర్వాత వచ్చిన వడ్డీ లెక్కలు ఒక 5 లక్షలు, ఈ సంవత్సరం వచ్చే ఆదాయం 5 లక్షలు, మొత్తం కలిపి 70 లక్షలు మన దగ్గర ఉందని చెప్తా ఉన్నాం. ఇందులో ఎక్కడ ఏ పొరపాట్లు లేవని మీకు సవినయంగా తెలుపుతున్నా. ఇక అకౌంట్లు చూసుకోమని చెప్పని ఇప్పుడు చెప్తా ఉన్నారని మన ప్రత్యర్థులు నిందలేస్తా ఉన్నారు. ఇప్పుడు కాదు చెప్పింది, ఎప్పుడైనా జనరల్ బాడీ మీటింగ్లోనే, ఇప్పుడైనా అంతకుముందు జరిగిన జనరల్ బాడీ మీటింగ్లోనే కానీ ఎప్పుడైనా మీరు వచ్చి అకౌంట్లు చూసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసిన పేపర్లు వాపసు ఇవ్వమని మొదటి నుంచి చెప్పడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారమే ఈ సంవత్సరం కూడా మీకు ఇచ్చిన జనరల్ బాడీ మీటింగ్లో ఇచ్చిన అకౌంట్ కాపీలు వాపసు ఇవ్వమని చెప్పడము, మీరు ఎవరో ఒకరు నేను ఇంటికి పోయి చూసుకుంటా, మా పిల్లలు చూపిస్తా అని చెప్పడంతో అది కరెక్ట్ కాదు. పేపర్ ఇచ్చేసి ఇక్కడ నువ్వు ఎవరైనా చూపించుకోవాలనుకుంటే మీ అకౌంట్ కానీ ఆడిటర్ కానీ పిలుచుకొని మీ పిల్లలు పిలుచుకొని రేపు కూర్చొని అన్నీ చూసుకొని నిదానంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ మేము చూపిస్తామని చెప్పడం జరిగింది. దానికి సమ్మతించకుండా చెప్పిన ప్రతి సభ్యుడికి నువ్వు వ్యతిరేకంగా మాట్లాడుతూ అందరికీ ఆవేశం వచ్చేట్టు చేస్తూ కళ్యాణంలో రభస చేయడం మీకు తగిన పని అది. మేమైతే ఆ పద్ధతి లేదు. ప్రశాంతంగా మైకులో నేను, శేషయ్య గారు, ఆ ప్రెసిడెంట్ అందరూ అదే మాట చెప్పినాము. మీరు వచ్చి ఎప్పుడైనా చూసుకుని చెప్పినాము. ఈ రోజు చెప్పే మాట కాదు. మీరేదో మా మీద అవాకులు చెవాకులు చెప్పినంత మాత్రాన భయపడి ఇప్పుడు చెప్తున్నారు మాత్రాన అది నిజం కాదు. జనరల్ బాడీ మీటింగ్లో 150 మంది దాదాపు సభ్యులు వచ్చినారు, అందరూ విన్నారు. నువ్వు ఒక్కరిని వినలేదేమో, దానికి పరమాత్మ తెలియాలి. మేము ఇంత చేసినాము కాబట్టి స్థలం సేకరణ కానీ ఇంత మేము ముందుకు ఉండి కృషి చేసినాము కాబట్టి మా కుటుంబానికి గౌరవంగా మా కుటుంబ ఫోటో ఒకటి ఆఫీస్లో పెట్టాలని మేము కోరడము. ఆ చెప్పిన సమయంలో ఈరోజు చెప్తున్న గొర్రె వెంకటసుబ్బయ్య కానీ, ఇప్పుడు మాట్లాడుతున్న పల్లా శేషయ్య కానీ, మన జనరల్ బాడీ మీటింగ్లో వచ్చే సభ్యులు కానీ అందరూ ఉన్నారు. అందరూ దానికి అంగీకరించి తీర్మానం చేయడం జరిగింది మా ఫోటో పెట్టుకునేట్టుగా. ఆ రోజు 6 లక్షలు చెప్పినాం. మన దగ్గర 10 లక్షల రూపాయలు డబ్బు ఉన్నప్పుడు 6 లక్షలు తక్కువ ఉందని మీటింగ్ పెట్టి, సావుకారులు పిలిచి మీటింగ్ పెట్టి డబ్బు తక్కువ వస్తుంది స్థలానికి కొన్నాము, 6 లక్షలు తక్కువ ఉంది, ఎవరైనా అప్పుగా ఇవ్వండి అని మేము బాండ్ రాయిస్తామని చెప్పినా కూడా ఎవరు డబ్బులు ఇవ్వకుండా మీకు మీరుగా తప్పుగా మాట్లాడుకుంటూ ఇంకా ఏకంగా చెప్పాలి, పట్టబోలు పుల్లయ్య గారే ఇది వసంతపేటకి పేరు వస్తుంది, మాకే సంబంధం అన్నట్టుగా మాట్లాడినట్లు తను చెప్పి వాపసు పోవడం జరిగింది. ఆ రోజు మేము తర్వాత మా కుటుంబం 6 లక్షలు దానికి ఆ స్థలం ఓనర్కి డబ్బులు ఇచ్చేసి ఆ స్థలం రిజిస్టర్ చేసుకోవడం జరిగింది సంఘం పేరుతో. ఆ రోజు 6 లక్షలు అందరికీ తెలుసు, మీటింగ్లు చెప్పినప్పుడు జనరల్ మీటింగ్లో 6 లక్షలు పెట్టినామని చెప్పిన వందలు తెలుసు. ఈ రోజు ఏదో మన శేషయ్య గారు వీడియో ముఖంగా చెప్తా ఉన్నారు, గొర్రె చెప్పినాడు, బుక్కులు ఉన్నాయంటున్నాడు, 3 లక్షలు 3 లక్షలు పెట్టినాడని చెప్తున్నారు. ఇది ఎంతవరకు సబబో పెద్దలు మీరే ఆలోచించాలని ఒకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఇక రాజీ ప్రయత్నం అంటున్నారు. జనరల్ బాడీ మీటింగ్లో రాజీ కుదరక ఎలక్షన్ తీర్మానం చేసిన తర్వాత ఆ రోజు రఘురామయ్య గారే మళ్ళా ఉంటానని చెప్పడము, మేము 2 రోజుల తర్వాత క్యాన్వాస్ మొదలుపెట్టడం జరిగింది. ఆ క్యాన్వాస్లో భాగంగా తొట్టతొలిగా నేను మా అన్న ఇద్దరే ఎవరు లేకుండా పల్లా శేషయ్య గారికి పోయి మాకు మద్దతు ఇవ్వమని అడగడం జరిగింది. పోటీలు ఉన్నాయి కదా, అన్నారు కదా, పోటీ మద్దతు ఇవ్వమని అడిగితే, లేదు నేను ఎక్కడా చేయదలుచుకోలేదు, ఎక్కడ ఎవరికి చేయను, నేను పెద్ద మనిషిగా మధ్యవర్తిగా ఉంటాను అని చెప్పడం. సరే ఆయనంత ప్రాధాన్యత ఆయన అదే మాట చెప్తే సరే అని ఇంకొక సలహా ఎంతో తీసుకోవడం జరిగింది. నేనుంటే బాగుంటుందా, మా తమ్ముడు ఉంటే బాగుంటుందా అని మా అన్నగారు అడగడము, ఆయన మీ తమ్ముడే మేలు సూర్యనారాయణ గారు నీకంటే చెప్పి చెప్పడము, ఆ నుంచి తిరిగి వచ్చి మన పట్టుబోలు పుల్లయ్య గారి దగ్గర వచ్చినాం. మళ్ళా అదే పద్ధతిలో ఆయన అడిగితే ఆయన కూడా అదే మాట, నేను పెద్ద మనిషి కాబట్టి ఎక్కడ చేయని చెప్పినాడు. చెప్తూ ఆయన రాజీకుంటే బాగుంటుంది కదా అనే ఒక మాట చెప్పడంతో రాజీ కూడా మేము సిద్ధంగా ఉన్నామయ్యా, అట్లా ఎవరో వాళ్ళు వచ్చి ప్రెసిడెంట్గా ఉంటామంటే అది అంత శుభసూచకంగా ఉండదు, అది కరెక్ట్ కూడా కాదు. ఉండేట్లుంటే నువ్వు కానీ శేషయ్య కానీ మీ ఇద్దరు ఉంటాను ఉండండి, రాజీగా పోదాం, నేను ప్రెసిడెంట్ తప్పుకుంటాను మా ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది. అటు తర్వాత నెలన్నర వరకు దాంట్లో ఆ ప్రస్తావన తీసుకురాకుండా కాలయాపన చేసి ప్రచారం అంతా జరిగిన తర్వాత ఒకరోజు ఎందుకో వాళ్ళకి గుర్తొచ్చి రాజీ ఆ రోజు మీరు చెప్పినారు కదా మాట్లాడదామని కూర్చొని మాట్లాడడం జరిగింది. మాట్లాడి శేషయ్య గారు, పడవల పుల్లయ్య గారు, సివి ముగ్గురు రావడము, మేము ఇద్దరే పోయి మాట్లాడడం జరిగింది. ఆ రోజు రాజీ ప్రయత్నంలో ఏం చెప్పినారు వాళ్ళు, మేము ఇద్దరు ఎవరో ఒకరు ఉంటాము అధ్యక్షుడిగా, రఘురామ గారికి గౌరవాధ్యక్ష పదవి ఇస్తాము, సూర్యానికి ఏమీ లేదు పదవి అని చెప్పినారు. ఏమీ లేనప్పుడు రాజీ ప్రయత్నం ఎందుకు మామ, నేను క్యాండిడేట్గా నేనే ఉన్నా కదా, పోటీలో నేనే ఉన్నా కదా, పోటీలో విరమించుకొని నిన్ను ప్రెసిడెంట్గా చేసి నేను ఏ పదవి లేక ఇంట్లో కూర్చోవాలన్నా, ఇదే ఎక్కడ రాజీ ప్రయత్నం ఇది అని అంటే, తర్వాత మళ్ళీ లాస్ట్ ఫైనల్గా గౌరవ సలహాదారు పదవి ఇస్తామని చెప్పినారు. సలహాదారు పదవికి నాకు అర్హుని కాదు, మీరు ముగ్గురు ఉంటే మీ ముగ్గురుపై నేను సలహాదారు చెప్పాలన్నా, నాకు అంత వయసు రాలేదు, ఇంకా 10 సంవత్సరాలు వాళ్ళు ఆ పదవి తీసుకోవాలంటే చేసే వయసు ఉంది నాకు, కార్యదర్శి పదవి ఇవ్వండి, రాజకీయ పదవి చెప్పినారు. నీకు కార్యదర్శి పదవి ఇచ్చేది లేదు, మీ ఇష్టం అని చెప్పినారు. మీ ఇష్టం అంటే వద్దులేండి, ఇంకా పోటీకి పోదాం అని చెప్పినాం. తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత మళ్ళీ వస్తామని చెప్పినారు. 2 రోజుల తర్వాత మళ్ళీ వచ్చినారు. మళ్ళీ ఫోన్ చేసి గోపాల్ దాస్ మన సార్తో, వాళ్ళ పాలెం రాజగోపాల్ సారు, మన కుండ నాగరాజు గారు అందరు కలిసి వచ్చినారు. మేము ఇద్దరం పోకుండా మళ్ళీ మా తరఫున తిరిగి, అప్పుడు ఇంకా నెల అయింది కాబట్టి తిరిగి వాళ్ళని ఓ ఐదు ఆరు తెప్పించుకుని పోయినాం. ఆ ప్రతిపాదనలో లేదు, మీకు ఇచ్చేది ప్రెసిడెంట్గా సెక్రటరీ ఇచ్చేది లేదు, అదే ఆయనకు గౌరవాధ్యక్ష పదవి, నీకు సలహాదారు పదవి ఇస్తాము, అంతకంటే ఇచ్చేది అంటే మరి ఇది చెప్పడానికి మళ్ళీ రావాల్సిన అవసరం లేదు కదా అని చెప్తే, లేదు ఆలోచన చేయండి, ఆలోచన చేయండి, ఏం ఆలోచన చేసేది లేదు, పోటీకి పోదామని చెప్పినాను. అప్పుడు గోపాల్ దాస్ సార్ ఉండి ఇది కరెక్ట్ కాదులే, ముగ్గురు పెద్దలు మీరు ఉన్నారు కదా, మీరు ముగ్గురు గౌరవాధ్యక్షులుగా ఉండండి, మీ కన్సర్న్లలో వీళ్ళు పిల్లలు అందరినీ కూర్చో దగ్గర పెట్టుకొని ముగ్గురు పోటీలో ఉన్నారు, ఈ ముగ్గురులో ఎవరు ఏ పదవి చేయగలుగుతారో మీరు ఆలోచన చేసి వాళ్ళకి మంచి పదవి ఇచ్చేయండి, రాజీగా పోవచ్చు కదా అన్నాడు ఆయన. అది రాజీ ప్రయత్నం అదొక సబబుగా ఉందంటే మేము సంతోషపడినాం. తర్వాత కొంచెం సేపటికే శేషయ్య గారు అవన్నీ వద్దులే జరిగే చూడండి మా ఆయన చెప్పడంతో ఈ గోపాల్ దాస్ గారు మాట్లాడకుండా అడిగి నిలిచిపోవడము, పోటీ జరగడం జరిగింది. అటు తర్వాత ఎలక్షన్ జరుగుతా, క్యాన్వాస్ జరుగుతా ఉన్నాం, నామినేషన్ ఉన్నాయి. అదంతా మూసిపెట్టి ఏదో మేము రాజీ చేసినాం, గొంతెమ్మ కోరిక కోరుతున్నారు అని శేషయ్య గారు ఈరోజు మీడియా ముఖంగా చెప్పడం చాలా దారుణమైన విషయం. మామ మీరు పెద్దలు, ఇవన్నీ ఆలోచన చేయండి. గొంతెమ్మ కోరికలు కాదు అవి.
కోరాలని కోరుతున్నాము. తప్పుగా మాత్రం మేము కోరలేదు. చేసే అర్హత నాకుంది కాబట్టి నేను అడుగుతున్నా. మీరు చెప్పిన ప్రకారమే 1,00,000 రూపాయలు చెప్పిన వాళ్ళు ప్రతి ఒక్కరు అర్హులే అని మీరే అంటున్నారు కదా, ధర్మమే అది. మనం అందరికీ వాగ్దానం చేసినాం, 1,00,000 రూపాయలు చెప్పి చందా తీసుకున్నాం. ఆ 1,00,000 రూపాయలు నేను సభ్యుని కాదా? నేను చందా ఇవ్వలేదా? నేను మొదటి నుంచి చేయలేదా? కుటుంబానికి ఒకటే పదవి ఒకరే అన్నప్పుడు రెండు మా ఇద్దరి దగ్గర చందాలు తీసుకున్నారు, మా ఇద్దరితో ఎందుకు పని చేస్తున్నారు నెల నుంచి? అంత అవసరం లేదు కదా మరి. ఇద్దరితో పనిచేసినప్పుడు, ఇద్దరము పనిచేసినప్పుడు, ఇద్దరు మొదటి నుంచి పదవులు కొనసాగినప్పుడు ఇప్పుడు ఒకే కుటుంబం అవుతుందా? 35 సంవత్సరాలు ఎప్పుడు మేము విడిపోయి ఎవరికొంత వాళ్ళు చందాలు ఇచ్చిన ఎవరికి పనిచేస్తా ఉంటే ఇప్పుడు ఒకే కుటుంబం మీరు కొత్తగా పేరు పెట్టడం ఎంతవరకు సబబో మీ పెద్దానికే వదులుతున్నా. మీ పెద్దలు మీరు ఆలోచన చేసుకోండి. ఇక ఆ రోజు మీరిద్దరు మేము పెద్ద మనిషిగా ఉంటాము, ఎక్కడా చేయము, ఎవరికి చేయమని చెప్పిన పెద్ద మనుషులు మీరు ఈరోజు ఒకవైపు కూర్చొని ఈ విధంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారంటే, ఒకవైపు ప్రచారం చేసుకుంటూ మీ పెద్ద మనిషితనానికి మీకే అది తెలియాలా? ఇది ప్రజలు అర్థం చేసుకోండి, సభ్యులంతా గౌరవంగా అర్థం చేసుకోండి. పెద్ద మనుషులు ఏ పద్ధతిలో అనేది. ఈ పెద్ద మనుషులు సక్రమంగా ఉన్నట్టుగా రాజీ ఎప్పుడో జరిగిండేది. ఒక్క సంవత్సరం ముందే మేము మినీ కళ్యాణం కడతాము, మా దగ్గర లక్షలు ఎక్కువ ఉంటుంది కదా కడతామంటే ఆ రోజు చేసే కానీ ఇప్పుడు దాంతో పని చెప్పి దాటేసినారు. ఆ రోజు నుంచి ఆయన ఎందుకు ఈ విధంగా చెప్తున్నాడు డెవలప్ చేయకుండా అనే దానికి ఈ రోజు మాకు అర్థమవుతా ఉంది. మేము ఏ పని చేసినా మాకు పేరు వస్తుంది, ఇలా రాకుండా చాలా ఉద్దేశంతో ఉన్నట్లుగా ఉండి మాకు అర్థమవుతా ఉంది. 1,00,000 రూపాయలు ఇచ్చిన పూజలంక స్వామికి ఆయన భరోసా కల్పించినప్పుడు నాకెందుకని మీరు కల్పించలేరు? నాకు అర్హత లేదా? చేయడానికి చేత కాదా? ఇప్పుడు మీరేదో మేము ఉంటాం, వాళ్ళ సపోర్ట్గా ఉంటాం, అన్ని మేము చేస్తామంటారు. అధ్యక్షుడు ఆయన, అధ్యక్షుడు ఆయననా మీరా? ఇవన్నీ సభ్యులు గమనించాలా? దయచేసి వాళ్ళ చెడు బుద్ధిని మీరు గమనించాలని కోరుతూ, ఈ విధంగా ఉన్న పెద్ద మనుషులు రేపు 21 ఎలక్షన్లో సక్రమంగా జరుపుతారా అనే అనుమానం కూడా నాకు కలుగుతూ ఉంది. దయచేసి పెద్ద మనుషులారా, మీరు పెద్ద మనిషిగా ఉండి చేస్తామన్నారు. వారు 10 రోజుల ముందు కూడా మాట్లాడినప్పుడు కూడా మా అన్నగారితో ఏదో చెప్పారట, లేదు ఏం చేయము, మేము కరెక్ట్గా ఉంటాం, పెద్ద మనుషులు ఉంటామని చెప్పినారట. అది మేము విజ్ఞప్తిగా వదిలేస్తున్నాము. ఇప్పుడు ఈ 2 రోజుల్లో కొత్తగా చేసిన అవకాశం ఉండదు. దయచేసి మీరు పెద్ద మనిషిగా ఉండాలని, పెద్ద మనిషిగా ఉంటూ మన గౌరవ ప్రతిష్టలు భంగం లేకుండా, కళ్యాణంలో ఏ సమస్య లేకుండా జరుపుతారని ఆశిస్తూ మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఇక మన సభ్యులు ముఖ్యంగా నేను కోరుకునేది ఏమంటే, ఆ ప్రత్యర్థులు చెప్పిన వీడియోలు, పెద్దలు చెప్పిన వీడియోలు అవన్నీ మీరు ఇప్పటికే తెలిసే ఉంటాయి. వాళ్ళు చెప్పిన మాటల్లో మా తప్పులు ఏదైనా ఉంటే, మీకు అర్థమైంటే మన్నించండి మమ్మల్ని. మేము ఏ తప్పులు చేయలేదు, తప్పులు చేయము కూడా. పొరపాట్లు అంటే మాకు మనసు కూడా రావు. దయచేసి అర్థం చేసుకొని వాళ్ళకు తగిన బుద్ధి చెప్తూ నా యొక్క గోడగడియార గుర్తుపై 21 తేదీ ఆదివారం మీ అమూల్యమైన ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన డెవలప్మెంట్కు కారణం కావాలని మిమ్మల్ని అందరినీ మరీ మరీ కోరుతూ, మీకు సదా అందుబాటులో ఉండే, సదా మీ సేవ చేస్తున్న, సేవ చేయడానికి సిద్ధంగా ఉన్న నన్ను గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.